ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. ప్రియులారా, రాయబడినటువంటి ఈ యొక్క సందేశం సందర్భం ఏమిటంటే, మరి సముద్రములో నుండి ఒక క్రూర మృగము బయటకు రావటం ఇక్కడ యోహాను గారు, అపోస్తులైనటువంటి యోహాను గారు దర్శనంలో ఆయన చూస్తూ వచ్చారు. క్రూర మృగము సముద్రంలో నుండి వచ్చిందంట. దాని పరిస్థితి ఎలా ఉందంటే 10 కొమ్ములు ఉన్నాయి, 7 తలలు ఉన్నాయి. 10 కొమ్ములు, 7 తలలు ఉన్నాయి. అయితే మరి ఈ క్రూర మృగం యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఈ క్రూర మృగానికి తల మీద 10 కిరీటములు ఉన్నాయి. తర్వాత దేవదూషణ, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లు ఉన్నాయంట. కాబట్టి దేవదూషణకరమైనటువంటి పేరులు కలిగినది. తర్వాత ఆ మృగము చిరుత పులిని పోలి ఉంది. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటి నోరు. కాబట్టి ఈ ఘట సర్పానికి ఈ క్రూర మృగము సముద్రంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ ఘట సర్పం మరి క్రూర మృగానికి బలమును, సింహాసనమును, అధికారమును ఇచ్చినట్లుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. 2వ వచనములో ఆ మాట చూస్తాం. అయితే ప్రియులారా, ఈ క్రూర మృగము అధికారముతో, తర్వాత బలముతో, మరి సింహాసనం అంటే మరి సింహాసనం మీద ఉన్నటువంటి ఆ యొక్క క్రూర మృగము మరి బయటకు వచ్చినప్పుడు ప్రజలు ఆయా భాషలు మాట్లాడేవారు, వంశము మీద, ప్రతి ప్రజ మీద, ఆయా భాషలు మాట్లాడు వారి మీద, ప్రతి జనము మీద అధికారము ఇవ్వబడుతూ వచ్చింది ఈ క్రూర మృగానికి. ఈ క్రూర మృగానికి అధికారం ఇవ్వబడుతూ వచ్చింది. అయితే మరి ఈ క్రూర మృగమునకు సాగిలపడకుండా, నమస్కారము చేయకుండా ఉన్నటువంటి వారు కొందరు కలరు. ఎవరు వాళ్ళు అంటే ఈ గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో పేరులు వ్రాయబడుతూ వచ్చినటువంటి వారు. జీవగ్రంథములో మరి ఎవరి పేర్లు ఉన్నాయ్యా అంటే గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో ఎవరి పేర్లు ఉన్నాయి? ప్రియులారా, ఈ మాట మనం చూస్తూ వచ్చినట్లయితే లూకా సువార్తలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. లూకా సువార్త మరి 10వ అధ్యాయము 20వ వచనం, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. కాబట్టి ఎవరి పేరులు ఈ పరలోకంలో రాయబడుతూ వచ్చినాయి అంటే మరి రక్షింపబడినటువంటి వారు, దేవుని కొరకు ప్రత్యేకింపబడినటువంటి వారు, ఆయన పరిచర్య చేసేటువంటి వారు. కాబట్టి వారి పేరులంట మరి పరలోకములో రాయబడుతూ వచ్చినాయి. కాబట్టి ఇక్కడ కూడా మరి ఆ మృగమునకు నమస్కారము చేయని వారు ఎవరు అంటే ఆ గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములో ఎవరి పేరైతే రాయబడుతూ వచ్చిందో వారు మరి ఆ యొక్క క్రూర మృగమునకు వారు సాగిలపడలేదు. ఎవరి పేరులైతే రాయబడలేదు వారు మాత్రము సాగిలపడి వారు ఆరాధిస్తూ వచ్చారు. ప్రియులారా, మరి ఈ చివరి దినాల్లో, రాబో దినాలలో జరగబోయేటువంటి సంఘటనలు ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. కాబట్టి ఎవరు ఆ విధముగా సాగిలపడలేదు అంటే గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేరులు వ్రాయబడని వారు దానికి సాగిలపడ్డారు. పేరులు ఎవరి పేర్లైతే రాయబడలేదో వారు సాగిలపడ్డారు. ఎవరి పేర్లైతే రాయబడుతూ వచ్చినో వారు సాగిలపడలేదు. ప్రియులారా, మరి నీ పేరు ఆ జీవగ్రంథంలో రాయబడుతూ వచ్చిందా? మరి నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకున్నావా? క్షమాపణ కోరుతూ వచ్చావా?
అయితే నీవు ధన్యుడవు, ధన్యురాలవు, నీ పేరు ఆ జీవగ్రంథంలో రాయబడుతూ వచ్చింది. ఒకవేళ ఇంకా ఆ జీవగ్రంథంలో గనుక రాయబడకపోతే మీ పేరులో దేవుని యొద్దకు వచ్చి ఆయన యొద్ద క్షమాపణ కోరుతూ వచ్చినప్పుడు, నీ పాపములు క్షమించమని ఆయనను అడుగుతూ వచ్చినప్పుడు, ఆయన నీ పాపములను క్షమించి తన రక్తము ద్వారా నిన్ను కడిగి పవిత్రపరిచి మరి నీ పేరు కూడా ఆ జీవగ్రంథంలో రాయబడుతూ వచ్చింది, రాయబడుతుంది. చూసారా? కాబట్టి ఈ జీవగ్రంథములో పేరు ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఈ జీవగ్రంథములో రాయబడినటువంటి వారు మరి వారి విషయమై ఆయన ఎంతగానో మరి జాగ్రత్త తీసుకునేవాడుగా ఇక్కడ ఉంటున్నాడు. సరే ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి రాయబడుతూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల. జగదుత్పత్తి మొదలుకొని అంటే ఏంటి అర్థం అంటే ప్రియులారా, మరి ఆయన యొక్క జగదుత్పత్తి మొదలుకొని వధింపబడినట్లుగా ఉంది ఈ గొర్రెపిల్ల. చూసారా? మనము సాధారణంగా ఏమనుకుంటామంటే యేసు ప్రభు ఈ మధ్య వచ్చిన దేవుడండి, ఈ 2000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి దేవుడండి అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి వాక్యము, ఈ మాట ఏమని రాయబడుతూ వచ్చింది? జగదుత్పత్తి మొదలుకొని వధింపబడినట్లుండిన మరి గొర్రెపిల్ల. కాబట్టి ప్రియులారా, నీవనుకుంటున్నట్లుగా యేసు ప్రభువారు మరి 2000 సంవత్సరముల క్రితం వచ్చినటువంటి వాడు కాదు. పరలోకమందున్నటువంటి వాడు. జగదుత్పత్తి మొదలుకొనే ఆయన ఈ జగత్తంతా కూడా మరి ఉత్పత్తి చేయబడక ముందు నుంచే ఆయన ఉన్నటువంటి వాడు, ఆయన ఉన్నటువంటి వాడు. కాబట్టి అటువంటి జగదుత్పత్తి మొదలుకొనే ఆయన వధింపబడినట్లుగా ఉన్నాడు, గొర్రెపిల్లగా వధింపబడినట్లుగా ఉన్నాడు. అంటే అప్పటి నుండే ఆయన ఎవరు? గొర్రెపిల్లగా, మరి సాధువుగా, మరి ప్రియులారా ఆయన ఎంతగానో తగ్గింపు కలిగిన వాడై, ఎంతో తగ్గింపు కలిగిన వాడై ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి వధింపబడినటువంటి గొర్రెపిల్లగా ఆయన జగదుత్పత్తి మొదలుకొని ఆయన అలా ఉన్నాడు.
ప్రియులారా, ఒకవేళ ఆయన జగదుత్పత్తి మొదలుకొని అలాగా ఉండి కూడా నీవు ఇంకా రక్షించబడకపోతే, మారు మనసు పొందకపోతే, ఆయన వధింపబడినట్లుగా ఉన్నటువంటి ఆ యొక్క స్థితి, మరి ప్రియులారా, నువ్వు రక్షింపబడకపోతే ఆ విధముగా వధింపబడినటువంటి ఆ స్థితి మరి వ్యర్థమైపోతుందా? నీకోసమే ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెడుతూ వచ్చాడు, రక్తమును చిందిస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీ పాపములు ఒప్పుకున్నట్లయితే ఆయన క్షమిస్తాడు, నీ పాపములను కడిగి పవిత్రపరుస్తాడు. అప్పుడు నీ పేరు కూడా జీవగ్రంథంలో రాయబడుతుంది. ఒకవేళ జీవగ్రంథంలో గనుక నీ పేరు రాయబడకపోతే మరి నిత్య నరకమున్నది, అగ్నిగుండమున్నది, పాతాళమున్నది. కాబట్టి ఈ క్రూర మృగము నాకు మొక్కి తర్వాత నిత్య నరకానికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇంకా దేవుని వాక్యం వింటున్నటువంటి మీరు ఎవరైనా రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా, ఆ జీవగ్రంథంలో పేరు రాయబడకుండా మీరు ఉన్నట్లయితే ఎంతో ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఓ సహోదరుడా, సహోదరి, ఎంతో ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభు దగ్గరకు వచ్చి నీవు ప్రభు యొద్ద సాగిలపడుతూ వచ్చినట్లయితే ఆయన నీ పాపములను క్షమించి కడిగి పవిత్రపరుస్తాడు. చూడండి, మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, 1వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు కలిసి ఉన్నాయి. నేను చదువుతాను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. కాబట్టి ప్రియులారా, ఆయన జగదుత్పత్తి మొదలుకొని జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మరి ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంట? యేసుక్రీస్తు ప్రభు ద్వారా కుమారులనుగా స్వీకరించటానికి. తర్వాత మరి కుమారులుగా స్వీకరించటమే కాదు, ఆయన ఎదుట పరిశుద్ధులుగా, నిర్దోషులుగా ఉండాలనేటువంటి ఉద్దేశముతో జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆయన ఏర్పాట్లో నువ్వు ఉన్నట్లయితే నీవు కూడా దేవుని ఎదుట పరిశుద్ధముగా, నిర్దోషిగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి నీవు పరిశుద్ధుడుగా, నిర్దోషిగా ఉండాలంటే ఆయన రక్తము దగ్గరకు రావాలా. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమును నువ్వు కోరుకున్నట్లయితే ఆయన రక్తము ద్వారా నీ ప్రతి పాపము కడిగి పవిత్రపరచబడి నీవు కూడా ఆ పరలోక రాజ్యములో, ఆ జీవగ్రంథములో నీ పేరు రాయబడుతుంది. ఒకానొక దినాన దేవుని ఎదుట నీవు పరిశుద్ధముగా, నిర్దోషిగా నిలబడటానికి నీవు అర్హత సాధించగలుగుతావు. కాబట్టి ఈ దేవుడు యేసుక్రీస్తు ప్రభు జగదుత్పత్తి మొదలుకొని ఆయన వధింపబడినట్లుండినటువంటి గొర్రెపిల్లగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఆయన నీ పాపములు క్షమించి, నిన్ను కడిగి పవిత్రపరిచి నీ పేరు ఆ జీవగ్రంథంలో రాస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు నాయన. యేసయ్యా, దేవా, మా పేరులు ఆ జీవగ్రంథంలో రాయాలని మీరు కోరుతున్నారు. అంతేకాదు తండ్రి, అంతేకాదు నాయన, మరి జగదుత్పత్తి మొదలుకొని మీరు వధింపబడినట్లుండినటువంటి గొర్రెపిల్లగా మీరు ఉన్నారు. కాబట్టి మనుషులందరి కొరకు ఒకే ఒక బలిగా మీరు ఆ కల్వరి శిలువలో అర్పించబడుతూ వచ్చారు. జగదుత్పత్తి ముందే అయ్యా మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ విధంగా మీరు రక్షించుకున్నారు. మీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైతే నాయన అలాగ రక్షణ లేకుండా ఉన్నారో, ఆ జీవగ్రంథంలో పేర్లు రాయబడకుండా ఉన్నాయో, వారిని కూడా మీరే దర్శించి సంధించండి. వారికి కూడా గొప్ప రక్షణ అనుగ్రహించండి. అయా, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.